ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు శ్రోతలకు 79వ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ కె. సుగుణ. ముఖ్యాంశాలు. ఆపరేషన్ సింధూర్ ఆత్మనిర్భర్ భారత్కు ప్రతీకగా నిలిచిందని రాష్టపతి ద్రౌపది ముర్ము ఉద్ఘాటించారు. 79వ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి ఉభయ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. సమర్థ నీటి నిర్వహణతో కరువు పరిస్థితులను ఎదుర్కోవచ్చని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. థర్మల్ పవర్ స్టేషన్కు అవసరమైన యంత్రాలు, వాటి మరమ్మతులకు ఏపీహెచ్ఎంఈఎల్ ఉపయోగపడుతోందని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క పేర్కొన్నారు. మాదక ద్రవ్యాల వల్ల కలిగే దుష్ప్రభావాలపై విద్యాసంస్థల్లో అవగాహన కల్పిస్తున్నామని ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి వి అనిత తెలిపారు. వార్తల వివరాలు. ఆపరేషన్ సింధూర్ ఆత్మనిర్భర్ భారత్కు ప్రతీకగా నిలిచిందని రాష్టపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. 79వ స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకుని గత సాయంత్రం రాష్టపతి జాతిని ఉద్దేశించి ప్రసంగించారు. దేశ రక్షణ, భద్రతా అవసరాలను తీర్చడంలో స్వయం సమృద్ది సాధించే స్థాయికి భారత్ చేరుకుందని పేర్కొన్నారు. స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి భారతదేశ రక్షణ చరిత్రలో ఆపరేషన్ సింధూర్ గొప్ప మైలురాయని రాష్టపతి తెలియజేస్తూ,
ऑपरेशन सिंदूर प्रतिरक्षा के क्षेत्र में आत्मनिर्भर भारत मिशन की परीक्षा का भी अवसर था। अब ये सिद्ध हो गया है कि हम सही रास्ते पर हैं। हमारा स्वदेशी विनिर्माण उस निर्णायक स्तर पर पहुंच गया है जहां हम अपनी बहुत सी सुरक्षा आवश्यकताओं को पूरा करने में भी आत्मनिर्भर बन गए हैं। ये उपलब्धियां स्वाधीन भारत के रक्षा इतिहास में एक नए अध्याय का सूत्रपात है।
ఢిల్లీలోని ఎర్రకోటలో 79వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు జరగనున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరికొద్దిసేపట్లో జాతీయ జెండాను ఆవిష్కరించి జాతిని ఉద్దేశించి ప్రసంగిస్తారు. 2047 నాటికి ప్రభుత్వ లక్ష్యమైన వికసిత్ భారత్ దార్శనికతను సాకారం చేసుకునేలా నయా భారత్ ఇతివృత్తంతో ఈ ఏడాది స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు జరుగుతున్నాయి. ఎర్రకోటలో జరిగే స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలకు వివిధ రంగాల నుంచి సుమారు 5,000 మంది ప్రత్యేక అతిథులను ఆహ్వానించారు. వీరిలో 2025 ఒలింపిక్స్ భారత బృందం, అంతర్జాతీయ క్రీడా కార్యక్రమాల విజేతలు, ఖేలో ఇండియా పారా గేమ్స్లో బంగారు పతక విజేతలు ఉన్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు చెందిన విద్యార్థులు, రైతులు, వివిధ రంగాలకు చెందిన పలువురు ఈ వేడుకల్లో పాల్గొంటున్నారు. భారతదేశ 79వ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి Narendra Modi, Andhra Pradesh governor S Abdul Nazeer, Telangana governor Jishnu Dev Varma, ఉభయ రాష్ట్రాల ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు, ఏ రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. దేశ స్వాతంత్ర్యం కోసం కృషి చేసిన మహనీయుల ధైర్య సాహసాలను స్మరించుకుంటూ వారికి నివాళులు అర్పించాలని వారి సందేశాల్లో పేర్కొన్నారు.
ఉభయ తెలుగు రాష్ట్రాల్లో 79వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు అధికారులు పూర్తి చేశారు. ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లా vijayawada నగరంలోని ఇందిరాగాంధీ మున్సిపల్ మైదానంలో ఈ ఉదయం అధికారికంగా జరిగే కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొంటుండగా, తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ గోల్కొండ కోటలో జరిగే వేడుకల్లో ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పాల్గొంటారు. సమర్థ నీటి నిర్వహణతో కరవు పరిస్థితులను ఎదుర్కోవచ్చని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. అమరావతిలోని రాష్ట సచివాలయం నుంచి సాగునీటి సంఘాలు, జిల్లా కలెక్టర్లు, అధికారులతో ముఖ్యమంత్రి నిన్న దృశ్య మాధ్యమ విధానంలో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నీటి నిర్వహణ, చివరి భూములకు నీరందించడం, సమర్థ నీటి వినియోగం వంటి అంశాలపై చర్చించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నీటి వనరులను పూర్తిస్థాయిలో సంరక్షించినప్పుడే భూగర్భ జలాలు పెరుగుతాయని అన్నారు. రాష్ట్రంలోని ప్రతి ప్రాంతంలోని చివరి ఆయకట్టు వరకు నీరు చేరేలా నీటి నిర్వహణ చేపట్టాలని ముఖ్యమంత్రి సూచించారు. బుడమేరు వాగు సమస్యకు శాశ్వత పరిష్కారాన్ని చేపడతామని vijayawada పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ అన్నారు. vijayawada అజిత్ సింగ్ నగర్లో బుడమేరు వంతెనను స్థానిక శాసనసభ్యులు బొండా ఉమామహేశ్వరరావుతో కలిసి ఆయన నిన్న పరిశీలించారు. అనంతరం శివనాథ్ మాట్లాడుతూ,
ఈ బుడమేరుకి ఎక్కడైతే గండ్లు పడుతున్నాయో ఆ ప్రాంతాన్ని అంతా కూడా రిటైనింగ్ వాల్ కట్టడం జరిగింది. vijayawada నగరానికి ముప్పు అంటే బుడమేరు వల్లే వస్తుంది. వచ్చే సంవత్సరం వర్షాకాల సమయానికి దీనికి టోటల్ గా శాశ్వత పరిష్కారం వచ్చే విధంగా కృషి చేస్తాం. vijayawada నగర ప్రజలందరినీ ఒకటే కోరుతున్నా, భారీ వర్షాల సమయం, ఈ సమయంలో ఏదైనా అత్యవసర పనులుంటే తప్పితే బయటకు రావద్దు. ఎందుకంటే ఎక్కడికక్కడ ట్రాఫిక్ కూడా బ్లాక్ అవుతుంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. థర్మల్ పవర్ స్టేషన్స్కు అవసరమైన యంత్రాలు, వాటి మరమ్మతులకు Andhra Pradesh heavy machinery engineering limited APHMEL ఉపయోగపడుతోందని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అన్నారు. ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో సింగరేణి అనుబంధ సంస్థ APHMELను ఆయన నిన్న సందర్శించి అక్కడి కార్మికులతో సంభాషించారు. అనంతరం ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ కొత్త పరిశ్రమల విడిభాగాల తయారీతో పాటు పాత విడిభాగాలను మరమ్మతు చేసి సరఫరా చేస్తున్న సంస్థ APHMEL అని తెలిపారు. కర్మాగారాల్లో పనిచేసే సిబ్బంది తప్పకుండా భద్రతా చర్యలు పాటించాలని ఉప ముఖ్యమంత్రి సూచించారు. మాదక ద్రవ్యాల వల్ల కలిగే దుష్ప్రభావాలపై విద్యా సంస్థల్లో అవగాహన కల్పిస్తున్నామని ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి వి అనిత తెలిపారు. విజయనగరంలోని కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన జిల్లా సమీక్ష సమావేశంలో మంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మాదక ద్రవ్యాలు శారీరక, మానసిక ఆరోగ్యాలపై తీవ్ర దుష్ప్రభావాలు కలుగజేస్తాయని పేర్కొన్నారు. వీటి నివారణకు రాష్ట ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటోందని తెలిపారు. యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని మంత్రి సూచించారు. పాఠశాల, కళాశాలల్లో ఈగల్ టోల్ ఫ్రీ నంబర్ 1972ను ప్రదర్శించాలని అధికారులను ఆమె ఆదేశించారు.
స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ఉత్తమ సేవలందించిన అధికారులకు కేంద్ర ప్రభుత్వం పతకాలను ప్రకటించింది. వీటిలో ఆంధ్రప్రదేశ్కు 2 రాష్ట్రపతి పతకాలు, 20 మెరిటోరియస్ సేవా పతకాలు లభించాయి. ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లాలోని చినగంజాం గ్రామానికి చెందిన కె రాజగోపాల్ రెడ్డి, జి మధుసూదనారావులను ప్రెసిడెంట్ మెడల్స్ వరించాయి. అలాగే తెలంగాణకు ఒక గ్యాలంటరీ, 2 రాష్ట్రపతి పతకాలు, 11 మెరిటోరియస్ సేవా పతకాలను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్లోని వేర్వేరు వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా విద్యుత్ ఉత్పత్తి, పంపిణీ ప్రణాళికలు రూపొందించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో విద్యుత్ శాఖపై నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తక్కువ వ్యయంతో విద్యుత్ ఉత్పత్తి, పంపిణీ చేసినప్పుడే వినియోగదారులకు ప్రయోజనం కలుగుతుందని స్పష్టం చేశారు. గత ఏడాది విద్యుత్ కొనుగోళ్లు, వచ్చే ఏడాది అవసరాల అంచనాలను విశ్లేషించి మార్కెట్ కొనుగోళ్లను సమర్థవంతంగా నిర్వహించాలని ముఖ్యమంత్రి సూచించారు. భారత స్వాతంత్ర సమరయోధులను స్మరించుకుంటూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లోని ప్రజలు హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని ఉత్సాహంగా నిర్వహిస్తున్నారు. పాఠశాలల విద్యార్థులు, ఉపాధ్యాయులు, యువకులు, మహిళలు పెద్ద ఎత్తున త్రివర్ణ పతాకాలు చేతబూని ప్రదర్శనలు నిర్వహిస్తున్నారు. మరొకవైపు వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు, ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగులు, ఇతరులు తమ తమ కార్యాలయాలు, ఇళ్లపై జాతీయ పతాకాలను ఎగురవేస్తున్నారు. వాతావరణం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం పశ్చిమ దిశగా కదులుతూ ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా వైపు ప్రయాణించే అవకాశముందని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రానున్న 5 రోజుల పాటు ఉత్తరాంధ్రతో పాటు దక్షిణ కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి జగన్నాథ్ కుమార్ తెలియజేస్తూ,
రాష్ట్రంలో రాబోయే వారం రోజులు చెదురుముదురుగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లా అయిన ఏలూరులో, దక్షిణ కోస్తా జిల్లా అయిన ఎన్టీఆర్లో రాబోయే 24 గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షపాతం 1-2 ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కోస్తా జిల్లాలైన 1-2 చోట్ల భారీ వర్షపాతం కూడా 24 గంటల్లో నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కోస్తా తీరం వెంబడి ముఖ్యంగా ఉత్తర కోస్తా, యానాం, దానికి ఆనుకుని ఉన్న దక్షిణ కోస్తా జిల్లాలో గరిష్టంగా 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నందువల్ల మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది.
మరోవైపు తెలంగాణలో ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఈ రోజు, రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఉత్తర తెలంగాణ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఆపరేషన్ సింధూర్ ఆత్మనిర్భర్ భారత్కు ప్రతీకగా నిలిచిందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఉద్ఘాటించారు. 79వ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి, ఉభయ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. సమర్థ నీటి నిర్వహణతో కరవు పరిస్థితులను ఎదుర్కోవచ్చని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. థర్మల్ పవర్ స్టేషన్స్కు అవసరమైన యంత్రాలు, వాటి మరమ్మతులకు ఏపీహెచ్ఎంఎల్ ఉపయోగపడుతోందని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క పేర్కొన్నారు. మాదక ద్రవ్యాల వల్ల కలిగే దుష్ప్రభావాలపై విద్యాసంస్థల్లో అవగాహన కల్పిస్తున్నామని ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి వి అనిత తెలిపారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.